హరి ఓ శివోహం. నా గురుదేవుల, సిద్ధ గురువుల, జగద్గురువుల, ఆదిశంకరాచార్యుల, విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నా ఇష్టదైవం, నా ఆరాధ్య దైవం, మా కులదైవం, వారి పాదాలకు ప్రణామాలు. ఇప్పుడు మీరు చూస్తున్న యొక్క వీడియోలో కనిపిస్తున్నటువంటి చెట్టు పేరు నల్ల ఉమ్మెత్త అంటారు. ఇది చాలామందికి తెలుసు. దీని యొక్క ఉపయోగాలు, పరిస్థితులు అన్నీ బహిర్గతం కాదు, కొన్ని విషయాలు తెలియచేస్తాను. ఈ నల్ల ఉమ్మెత్త ఉపయోగాలేమి? చెట్టు, కాయ, పువ్వు బాగా పరిశోధన చేయండి. ఇది కాయ, పువ్వు, ఇలా కాయ పువ్వు ఉన్నటువంటిది అయి ఉండాలి. కాయ పువ్వు ఉన్నటువంటిదే ఉండాలి. మీరు ఇప్పుడు చూశారు కదా, దానినే నల్ల ఉమ్మెత్త అంటారు. ఏ ఏ విధాలుగా పనిచేస్తుందంటే నాకు మా గురువుల తెలిపిన మేరకు నేను మీకు తెలియజేస్తాను. నల్ల ఉమ్మెత్త అమార్కా యోగమందు దాని యొక్క వేరును గ్రహించితే ధనాకర్షణకు, జనాకర్షణకు పనిచేస్తుంది. అదేవిధంగా గురువారం, ఆదివారం ఈ రెండు అమావాస్యలు ఆ రోజుల్లో వచ్చినటువంటి అయితే, అంటే గురువారం అమావాస్య లేదా ఆదివారం అమావాస్య, ఆ రోజుల్లో వశీకరణకు పనిచేస్తుంది. మారణం అంటే మరణానికి కూడా ఆదివారం అమావాస్య రోజున ఆ చెట్టు పనిచేస్తుంది. అవి బహిర్గతం కాదు కాబట్టి తెలియజేయము. లోకానికి సమాజానికి ఉపయోగపడేది ఉంటుంది ఏదైతే ఉందో అది ధనాకర్షణ, జనాకర్షణ, వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలకు సంబంధించి దీని యొక్క వేరును ఆ రోజున స్వీకరించాలి. అది కూడా ఏ విధంగా స్వీకరించాలి, కొన్ని నియమాలు ఉంటాయి. వృక్షమూలిక సంపదను స్వీకరించినప్పుడు కొన్ని నియమాలు పాటిస్తూ స్వీకరిస్తే అది తప్పక ఫలితం లభిస్తుంది.
అవి ఎలాంటివి, ఏ ఏ విధంగా ఉండాలి అంటే, ఏ వృక్షము యొక్క బదనకైనా వేరైనా పంచాంగములు అంటే చెట్టు, కాయ, పువ్వు, ఆకు, బెరడు మరియు వేరు, ఇవి పంచాంగాలు అంటారు. వాటిల్లో మీరు ఏది సంగ్రహించుకోవాల్సి వచ్చినా ముందు రోజుగా వెళ్ళి మీ ఒంటి మీద వేసుకున్నటువంటి దుస్తుల్లో ఒక దారం పోగును తీసి దాన్ని కట్టాలి. సంకల్పం చేసుకోవాలి. కాసిన నీళ్లు పోసి సంకల్పం చేసుకొని ఆ రాత్రి మీరు ఉపవాసం ఉండి కటిక నేల మీద నిద్రించాలి. వాస్తవంగా మూలికా తంత్రాలు పనిచేయలేదంటారు. పనిచేసే విధి విధానాలు మీకు తెలియజేసి ఉంటే, మీకు తెలిసి ఉంటే ఆ విధానంలో చేస్తే తప్పకుండా పనిచేస్తుంది. బదనకైనా ఈ విధంగా వేర్లు సంగ్రహించుకోవడమైనా అది కూడా వీలైనంత వరకు జనారణ్యంలో లేకుండా ఉండాలి. జనారణ్యంలో ఉన్న మూలికలకు మహిమ తక్కువగా ఉంటుంది. అభయారణ్యాల్లో ఉండే మూలికలకు విశిష్టమైన మహిమ ఉంటుంది. అలాగని ఇప్పుడున్న పరిస్థితుల్లో అభయ అరణ్యాల్లోకి వెళ్ళలేరు, వెళ్ళకూడదు కూడా. ఎందుకంటే కేసులు ప్రాబ్లాలు అవుతాయి కాబట్టి ఫారెస్ట్ వాళ్ళతో సమస్యలు వస్తాయి. కొంచెం జననివాసానికి దూరంగా ఉన్నటువంటి వాటిని ఎంచుకోవడం ఉత్తమం. నదీ ప్రవాహ ప్రాంతాలు అటువంటివి కూడా ఉత్తమం. దేవాలయ పరిసర ప్రాంతాల్లో అంటే దేవాలయం లోపల, ఆలయం లోపల ఉన్నటువంటి బదినకు శక్తి ఉన్నప్పటికీ కూడా అది దైవానికి సంబంధించింది కాబట్టి తీసుకోవడానికి మనకు అర్హత లేదు అని దాని అర్థం. అటువంటివి సేకరించనే కూడదు. ఆ విధంగా మీరు ఎంచుకొని ముందు రోజు మీ ఒంటి మీద ఉన్న దుస్తుల్లో అటువంటి దారాన్ని కట్టి మీరు సంకల్పం చేసుకొని నీళ్లు పోసి ఆ రాత్రి కటిక నేల మీద పనుకొని ఉదయం ఎవరూ చూడకుండా మూడింటికి, నాలుగింటికి, ఐదింటికి, ఆరింటికి లోపల, అంటే ఇంకొకరు చూడకుండా ఉదయాన్నే లేచి వెళ్ళి మరలా చెట్టుకు పూజ చేసుకోవాలి. పసుపు, కుంకుమ, కడ్డీలు, కర్పూరము, టెంకాయ అవన్నీ కొట్టి మీకు ఏదైనా జీవమంత్రం తెలిసి ఉన్నా, రక్షణ మంత్రం తెలిసి ఉన్నా చేసుకోవచ్చు. ఒకవేళ మాకు అవేమి తెలియదంటే మీరు మూలికను సేకరించుకోవచ్చు. మీ సంకల్పం, మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని, మీ గురువులు ఉంటే మీ గురువులను తలుచుకొని సేకరించుకోవచ్చు. సేకరించుకున్న తర్వాత అయినా ఆ యొక్క మూలికకు అంటే బదినకైనా, వేరును సంగ్రహించుకుంటే వేరుకైనా ప్రాణమంత్రం అనే దాన్ని ఉపయోగించాలి. మంత్రాలు మేము ఎప్పుడూ కూడా వీలైన కాడికి బహిర్గతం చేయకూడనివి చేయలేదు. కావాలని అనుకునేవారు వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. దేనికి సంబంధించిన మంత్రం కావాలనో అది వాట్సాప్లో కాకుండా ఉపదేశపూర్వకంగా ఇస్తాము. తద్వారా స్వీకరించవచ్చును. మా WhatsApp number eight five double zero double five seven four double eight. మేము అన్నమయ్య జిల్లా పీలేరులో నివాసం ఉంటాము. విశ్వకర్మలం, విశ్వబ్రాహ్మణులు, ఆచార్యులు కంసాల్లోని మమ్మల్ని అన్ని రకాలుగా పిలుస్తుంటారు. లోక కళ్యాణం కోసం మాత్రమే, ధర్మం కోసం, దైవం కోసం చేస్తున్న ఈ ప్రయత్నాన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని సర్వే జనా సుఖినో భవంతు అనే నినాదం కోసం గమనించగలరు. ఇలాంటి పరిస్థితుల్లో ధనాకర్షణకు, జనాకర్షణకు మీరు తెచ్చుకున్నటువంటి వేరును లేదా బదినకను, దానికి ప్రాణమంత్రం అనేది ఒకటి ఉంటుంది. ఆ ప్రాణం పోసుకొని జీవం ఉండేట్టుగా చేసుకోవాలి. ఆ విధంగా చేసుకొని మరి కొత్తగా సాధన చేసే వాళ్ళైతే ఇరవై ఒక్క రోజు వారు పూజ చేసే ప్రదేశంలో, అంటే పూజ మందిరం కావచ్చు, వారు పూజ చేసే ప్రదేశం కావచ్చు, ఆ ప్రదేశంలో పెట్టి ప్రతినిత్యము ఆ యొక్క జీవమంత్రాలని వాటికి ఉపయోగించాలి. ఉపయోగిస్తూ ఏ సంకల్పం అయితే తెచ్చారో ఆ యొక్క మంత్రాలను కూడా ఉపయోగించాలి. అంటే ధనాకర్షణ జనాకర్షణ తెచ్చినట్టయితే ఆకర్షణ మంత్రాలు ధనాకర్షణవి, లేదు వశీకరణాలు తెచ్చినైతే తెచ్చినటువంటివి అయితే వశీకరణ మంత్రాలు, ఇవి రెండు ఉపయోగించి ఇరవై ఒక్క రోజు అటు పిమ్మట మీరు స్వయంగా చేసుకొనవచ్చును. వశీకరణాల్లో బదినికా తంత్రంలో టచ్ చేయగానే వశమైపోయేది ఉండాలి. కాకపోతే లోక కళ్యాణార్థమై అది చెడుకు వినియోగిస్తారని చెప్పడం లేదు. ఒకవేళ చెప్పినా కూడా అందరికీ అంత సులువుగా దొరకదనే నమ్మకంతో తెలియచేస్తాము. జువ్వి చెట్టు బదినిక. జువ్వి చెట్టు అనేది సాధారణంగా నేల మీద జీవించదు. కొండలలో, అడవులలో, బండరాలలో దాని యొక్క వేర్లతో సహా పుట్టి పెరుగుతుంది. మన మర్రి చెట్టు మాదిరి ఉంటుంది ఆకారము. మర్రి చెట్టు మాదిరి దానికి కూడా పాలు కారుతాయి, ఊడలు వస్తాయి. కానీ దాని పేరు జువ్వి చెట్టు. ఆ చెట్టులో బదినిక పుట్టి ఉండాలి. అందరికీ అది కనిపించేది కష్టము. ఎవరో మహానుభావులు నూటికో కోటికో ఒకరికే దర్శనం వస్తుంది. చెట్టు అందరికీ కనిపించవచ్చు, కానీ బదినిక అందరికి కనిపించదు. అటువంటిది కనిపించినప్పుడు దానికి తేవాల్సిన తిథి, వార, నక్షత్రాలు ఆ సమయాల్లో తేవాలి. కానీ ఎంతో మహిమ కలిగినది, శక్తివంతమైనది.
ఏ సిద్ధి లేకుండా, గురువుల దగ్గర విద్య నేర్చకుండా సాధన కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఆ ప్రయత్నాలు చేస్తే ప్రాణాలకే ముప్పు. అంత శక్తివంతమైనది అది. ఎందుకంటే దాన్ని తీసుకొని వచ్చి పెట్టుకొని ఉంటే మీరు ఎవ్వరికి తాకించినా కూడా ఆ క్షణం నుంచి వారు వశమైపోతారు. ఎలాగా? ఆ క్షణం నుంచి వశమైపోతారు. అంత మహిమ కలిగిందంటే దాని శక్తి ఎంత ఉంటుంది ఆలోచించండి. కొన్ని కొన్ని వృక్షాలకు మహత్తరమైన శక్తులు వస్తాయి కొన్ని కొన్ని సమయాల్లో. కాబట్టి వాటితో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ దగ్గర మీకు దేహరక్షణ మంత్రాలు ఉండాలి. ఒకవేళ ఏదన్నా ఇబ్బంది వస్తే అక్కడ కట్టు కట్టుకునే కట్టు మంత్రాలు ఉండాలి. ఇవన్నీ ఉండి మీరు సాధించుకోగలిగితే ఇబ్బంది ఉండదు, లేదంటే ఇబ్బందులు పడతారు. మీ వల్ల అయినవి లోక కళ్యాణం కోసము మీకు మేలు జరగడానికి అటువంటివి సేకరించుకోండి. మీరు, మీ కుటుంబం, మీ భార్య బిడ్డలు, తల్లిదండ్రులు సంతోషంగా జీవించండి. మీ దగ్గరికి వచ్చిన వాళ్ళను కూడా అదేవిధంగా సంతోషంగా ఉండడం కోసం ప్రయత్నం చేయండి. దురాశతో వచ్చిన వారికి అవకాశాలు ఇవ్వకండి. నిరాశతో వచ్చిన వారికి దైవం లేదా, ధర్మం ఇంకా లేదా అని బాధపడే వారికి అవకాశం ఇచ్చి ధర్మం ఉందని, దైవం ఉందని నిరూపించండి. ధర్మం కోసం చేయండి, దైవం కోసం చేయండి. దైవకృపకు మీరు బాధ్యులవుతారు. కర్మ ఫలితం తీరిపోగానే దైవం ఏమి ఇవ్వాలో అన్నీ మీకు ఇస్తుంది. కీర్తి ప్రతిష్టలు కావచ్చు, యోగ భోగ్యాలు కావచ్చు, ఏదైనా కానీ కర్మ ఫలితం ఉన్నంత వరకు ఎవరికి ఏది ఇవ్వడానికి దైవానికి కూడా వీలు కాదు. ఆ విషయాన్ని గమనించాలి. ఇప్పుడు తెలియజేసినటువంటిది నల్ల ఉమ్మెత్త చాలా వరకు లభిస్తుంది. అదేవిధంగా పెద్ద పాపరకాయ, పిచ్చి పుచ్చకాయ అంటారు. అది కూడా ఎన్నో రకాలుగా పనిచేస్తుంది. ఆయుర్వేద వైద్యపరంగా కావచ్చు, మాంత్రికాలకు కావచ్చు. అన్నీ బహిర్గతం చేయలేము. మరొక వీడియోలో దాని గురించి చెప్పుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. నేను ఈరోజు ఈ దుస్తుల్లో ఉన్నానంటే అన్నీ అందుబాటులో ఉండవు. కొందరు చూపించమని అడిగారు, ఫోటోలు కానీ వీడియోలో కానీ ఏ మూలిక గురించి చెబుతున్నామో వాటిని అవి చూపించాలంటే కొంతమేరకు ప్రయాణాలు చేయవలసి వస్తుంది. అలా వచ్చినప్పుడు ఎల్లవేళ ఆ దుస్తుల్లోనే ఉండి చేయలేం కాబట్టి నార్మల్గా ఉండి ఈ దుస్తుల్లో ప్రయాణాలు చేస్తూ వచ్చి తీసి చూపిస్తున్నాను. దీనిని కూడా గమనించగలరు. శుభం భూయాత్.